విశాఖ జీవీఎంసీ ఎనభై తొమ్మిదవ వార్డు భగత్ సింగ్ నగర్లోని శ్రీ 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 గణపతి సహిత గౌరీ కేదారేశ్వర ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చికి సభ్యులు సాలువాతో సత్కారం చేసి బొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. అలాగే గోపాలపట్నం సీఐ ఎల్ సన్యాసి నాయుడుకి కూడా కమిటీ సభ్యులు సాదర స్వాగతం చెప్పారు. తర్వాత కమిషనర్ శంఖబ్రత బాగ్చి కేదారేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయ పరిసరాలను పరిశీలించిన ఆయన కమిటీ సభ్యులు తీర్చిదిద్దిన తీరు పట్ల ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా సిపి శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, విశాఖ నగరంలో ఎన్నో దేవాలయాలు చూశాను. కానీ ఇలా కోనేరు పక్కన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న దేవాలయం చాలా అరుదు. ఎంతో చక్కగా శాంతియుతంగా ఉంది. అవకాశం దొరికినప్పుడల్లా మళ్లీ దర్శనం చేసుకుంటాను అన్నారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఆలయం ఈరోజు ఆలయ కమిటీ ఆ, ఈరోజు బ్రహ్మోత్సవమా బ్రహ్మసూత్ర శివలింగం. బ్రహ్మసూత్ర శివలింగం దర్శించడం జరిగింది. ఈ ఆలయ కమిటీ పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. నేను శివాలయం మన రాష్ట్రంలో ఈ నగరంలో ఎన్నో శివాలయాలకి వెళ్ళాను. కానీ ఈ కోనేరు పక్కన ఉన్న శివాలయం అంటే ఇది ఒకే ఒక శివాలయం అని ఆ, నాకు ఇప్పుడు కనిపిస్తున్నాము. ఈ కోనేరు వల్ల చల్లటి గాలి రావడం, మన ప్రశాంతమైన వాతావరణం, ఇటువంటి వాతావరణం ఉంటేనే మనం మన పూజ శాంతియుతంగా పూజ చేయొచ్చు, దేవుని స్మరించుకొని ఆ, ధ్యానం చేయొచ్చు. ఇది చాలా మంచి ఆ, లొకేషన్ ఇది ఆ, దేవుని పూజ చేయడానికి. తర్వాత ఈరోజు చూస్తే వేల మంది భక్తులకు అన్నదానం జరగడం, అది మేము ఆలయ కమిటీ సభ్యులందరికీ పాదాభివందనలు తెలియజేస్తున్నాం. ఇలాగే మీరు ఇటువంటి మంచి కార్యక్రమం జరుపుతూ ఉండాలి. భక్తులను పిలిపించి ఆ, మా- ఇలా అన్నదానం చేయాలి. అండ్ నేను ఇంతవరకు నాకు తెలియదు, లేకపోతే మహాశివరాత్రి రోజు ఇక్కడికి రావడానికి ఇప్పుడు నాకు ప్లాన్ చేస్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ so వీలు అయితే ఆ రోజు వస్తాము.
Thank you sir, thank you very much, thank you very much sir.
ఆ, మీ సభ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు అందరికీ ఇలాగే ఇటువంటి మంచి పనులు చేస్తూ ఉండాలి. డివోషన్ భక్తితో దేవుని పూజ చేస్తూ ఉండాలి. సంప్రదాయం ప్రకారంగా దేవుని శివుని ఆశీస్సులతో భక్తులు అందరూ ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఆలయ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Thank you sir, thank you बहुत बहुत धन्यवाद సార్.